Prapancha Rahasyalu ఛానల్ని Subscribe చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. అలాగే ఈ వీడియో చూశాక ప్రపంచ రహస్యాలు ఛానల్ Subscribe చేయబోయే వాళ్ళకు కూడా ముందుగానే అంటే అడ్వాన్స్గా thanks చెప్పుకుంటున్నాను. వీడియో చూస్తున్నారు, మీకు నచ్చుతుంది అని కామెంట్లు కూడా చెప్తున్నారు, కానీ వీడియోని మీ ఫ్రెండ్స్కి సోషల్ మీడియాలో షేర్ చేయట్లేదు. I mean Facebook, Twitter, Google ప్లస్లలో share చేయట్లేదు. దయచేసి వీడియో చూశాక ఒకసారి షేర్ చేయండి ప్లీజ్. మీతో పాటు మీ ఫ్రెండ్స్ కూడా చాలా విలువైన సమాచారం తెలుసుకుంటారు అనే నా ఆతృత. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రపంచ రహస్యాల ఫేస్బుక్ పేజ్ లింకు ఉంటుంది, క్లిక్ చేసి లైక్ కొట్టండి. ప్రపంచ రహస్యాల ఫేస్బుక్ పేజీలో కూడా ప్రతి వీడియోని నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇక ఆలస్యం ఎందుకు, ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాం. Kadapa. ఈరోజు మనం తెలుసుకునేది Kadapa గురించి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రాయలసీమ ప్రాంతంలోని ఒక నగరం. రాష్ట్ర రాజధాని హైదరాబాద్కి దక్షిణ దిశగా 412 కిలోమీటర్లు, పెన్నా నదికి 8 కిలోమీటర్లు దూరంలో ఉంది. నగరానికి రెండు వైపులా నల్లమల అడవులు ఉండగా ఒకవైపు పాలకొండలు ఉన్నాయి. తిరుమల వెంకటేశ్వర స్వామికి గడప కావడంతో దీనికి ఆ పేరు సిద్ధించింది. ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా చేసి దేశంలోని మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకున్న స్వర్గీయ శ్రీ రాజశేఖర రెడ్డి గారిది కూడా ఇదే జిల్లా. Kadapa గురించి ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన 10 పాయింట్స్ ఈరోజు మనం చెప్పుకుంటున్నాం. నెంబర్ 1, రామాయణంలోని 4వ భాగమైన కిష్కింధ కాండము ఇక్కడికి 20 కిలోమీటర్లు గల ఒంటిమిట్టలో జరిగిందని నమ్మకం. నెంబర్ 2, గండిలో గల ఆంజనేయ స్వామి గుడి కూడా రామాయణంలోని భాగమే అని నానుడి. రాముడు సీతని కనిపెట్టడంలో ఆంజనేయ స్వామి యొక్క సహాయాన్ని అంగీకరిస్తూ తన బాణం యొక్క మొనతో ఈ గుడిని కట్టినట్లు ప్రతీతి. నెంబర్ 3, చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ ఆంగ్లేయుల ఉచ్చారణకు అనుగుణంగా సృష్టించిన స్పెల్లింగ్ CUDDAPAH. దీనికి బదులుగా 19 ఆగస్టు 2005లో ప్రాంతీయులకి సౌకర్యంగా ఉండే విధంగా KADAPA అని మార్చారు. నెంబర్ 4, 11 నుండి 14వ శతాబ్దాల వరకు Kadapa చోళ సామ్రాజ్యంలోని భాగం. 14వ శతాబ్దపు ద్వితీయార్థంలో ఇది విజయనగర సామ్రాజ్యంలో భాగమైంది. గండికోట నాయకుల పరిపాలనలో 2 శతాబ్దాల వరకు ఉండింది. 1422లో పెమ్మసాని నాయకుడైన పెమ్మసాని తిమ్మయ్య నాయుడు ఈ ప్రాంతంలో పలు దేవాలయాలను, నీటిని నిల్వ ఉంచే తొట్లని కట్టి అభివృద్ధి చేపట్టాడు. నెంబర్ 5, 1594లో రెండవ మీర్ జమ్లా ఈ ప్రాంతాన్ని ఆక్రమణ చేసి చిన్న తిమ్మయ్య నాయుడిని మోసంతో గెలవడంతో ఇది గోల్కొండ ముస్లిముల పరమైంది. 1800లో బ్రిటిష్ సామ్రాజ్యంలో భాగమైంది. ఇక ఇక్కడ దర్శనీయ ప్రదేశాల విషయానికి వస్తే ఇక్కడ మనం దర్శించవలసిన ప్రదేశాలు, ఒకటోది దేవుని Kadapa లేదా పాత Kadapa అంటారు. రెండోది దేవుని Kadapa చెరువు. మూడోది అమీన్ పీర్ దర్గా, దీన్నే ఆస్థాన్ ఏ మగ్దూమ్ ఇలాహి దర్గా అని కూడా అంటారు.
ఇక నెక్స్ట్ సిపి బ్రౌన్ గ్రంథాలయం, Saint Mary's Cathedral Church Mariapuram, Vijayadurgadevi గుడి, ఇది చిత్తూరు జాతీయ రహదారిలో ఉంటుంది. Kadapa Shilparamam, YSR cricket stadium, పాలకొండలు. ఇక Kadapa గురించి మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయాల విషయానికి వస్తే నెంబర్ 7 పాయింట్, Kadapa నగరం పురాతనమైంది. అయినను కుతుబ్ షాహీ పాలకుడైన నేక్నామ్ ఖాన్ దీనిని విస్తరించి దీనిని నేక్నామాబాద్గా వ్యవహరించాడు. కొంతకాలం ఇది సాగిన తర్వాత ఇది పతనమవగా 18వ శతాబ్దపు రికార్డుల ప్రకారం ఇది నేక్నామ్ ఖాన్ Kadapa నవాబు అని తేలింది. నెంబర్ 8, 18వ శతాబ్దపు ప్రారంభాన్ని మినహాయిస్తే మయానా నవాబులకి ఇది ముఖ్య కేంద్రంగా విలసిల్లింది. బ్రిటిష్ పాలనలో సర్ థామస్ మున్రో కింద ఉన్న 4 కలెక్టరేట్లలో ఇది కూడా ఒకటైంది. నెంబర్ 9, విజయనగర సామ్రాజ్యపు చక్రవర్తి అయిన శ్రీకృష్ణదేవరాయల హయాంలో ఈ ప్రాంతం సంస్కృతి చాలా ఉన్నతి చెందింది. అష్టదిగ్గజాలలో 5 మంది అల్లసాని పెద్దన, నంది తిమ్మన, దూర్జటి, కందుకూరి రుద్రకవి, మాదయ్య గారి మల్లన అని కూడా అంటారు ఇతన్ని. ఇక అయ్యలరాజు రామభద్రుడు ఈ ప్రాంతం వారే. చివరి పాయింట్ 10వ పాయింట్, యోగి వేమన Kadapa జిల్లాకి చెందిన మహాపురుషుడు అని అందరి నమ్మకం. ఇక బాంబుల తయారీ విషయానికి వస్తే పూర్వం బాంబులకి అడ్డాగా Kadapa ఉండేదని, కక్షలు, గొడవలు, ఫ్యాక్షనిస్టులు ఈ ప్రాంతంలో ఉండేవారని ఇప్పటికీ కథలు కథలుగా చెప్పుకుంటారు. ఇక ప్రస్తుతం అయితే అలాంటివేమీ లేకుండా చాలా ప్రశాంతంగా ఉంది అని చెప్పాలి. నేను అందించిన ఈ సమాచారం మీకు నచ్చింది అని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఫస్ట్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అది ఫేస్బుక్లో కావచ్చు, ట్విట్టర్లో కావచ్చు, గూగుల్ ప్లస్లో కావచ్చు. దయచేసి వీడియో చూశారు కదా, ఇక షేర్ చేయండి ప్లీజ్. ఇక ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రపంచ రహస్యాలు ఫేస్బుక్ పేజ్ లింక్ కూడా ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి లైక్ కొట్టండి. ప్రపంచ రహస్యాల ఛానల్ని Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. ఈ సమాచారం మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ కొట్టి ఈ వీడియో కింద మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మీరు ఎలాంటి కామెంట్ పెట్టినా నేను రిప్లై ఇస్తాను. మీరు నాకు మంచి సలహాలు ఇస్తే తప్పకుండా తీసుకుంటాను. అలాగే మీకు thanks కూడా చెబుతాను.